హాయ్ అందరికీ, welcome back to my channel. So present ఈ మీరు చూస్తున్నటువంటి ఈ ఆలయం వచ్చి బెంగళూరులోని మహాలక్ష్మి లేఅవుట్లో ఉన్నటువంటి లక్ష్మీ అమ్మవారి ఆలయం అన్నమాట. సో ఈ టెంపుల్ అయితే 18వ శతాబ్దంలో కట్టింది. సో అమ్మవారు అయితే చాలా పెద్ద విగ్రహము, నల్లరాతి విగ్రహం అన్నమాట. ఎంత కలగా ఉన్నారో. సో ఫ్రైడేస్ అండ్ ట్యూస్డేస్ కనుక మీరు విజిట్ చేశారంటే అమ్మవారి అలంకరణ అసలు ఎంత రెండు కళ్ళు సరిపోవు అనమాట. అంత అద్భుతంగా కలగా నిండుగా ఉంటారు అమ్మవారు. ఒక స్మైలీ ఫేస్తో మనకి దర్శనం ఇస్తారు. ఎంత బాగుందో అసలు చూడడానికి. మీరు చూడండి, పురోహితులు ఎక్కడున్నారు, అమ్మవారి పాదాల దగ్గర ఉన్నారు పురోహితులు. సో లక్ష్మీ అమ్మవారు ఆల్మోస్ట్ 12 అడుగుల హైట్ అయితే ఉన్నారనమాట, నల్లరాతి విగ్రహము. సో చాలా అద్భుతంగా ఆమెను చూడాలంటే ఇంకా రెండు కళ్ళు సరిపోవు అనమాట. శుక్రవారం మంగళవారం మీరు కనుక దర్శనానికి వెళ్ళారంటే ఇంకా విపరీతమైన రష్ కూడా ఉంటుంది. ఎందుకంటే పక్కనే మనకి 22 అడుగుల హైట్ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి స్టాచ్యూ అనమాట. ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా పక్కనే అనమాట. సో చెప్పాను కదా, మహాలక్ష్మి లేఅవుట్ అనంగానే ఆ టెంపుల్స్కి నిలయం అనమాట. ఆల్మోస్ట్ 10-12 పురాతనమైన టెంపుల్స్కి నిలయం అనమాట మహాలక్ష్మి లేఅవుట్. సో అమ్మవారి గుడి పక్కనే మనకు ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. అది 22 అడుగుల హైట్ ఉన్నటువంటి విగ్రహం అనమాట. సో అది వచ్చి మనకి 50 సంవత్సరాల ముందు కట్టినటువంటి టెంపుల్. సో మహాలక్ష్మి లేఅవుట్ ఒకప్పట్లో కొండ ప్రాంతం అనమాట, చెట్లు పుట్లతో కొండ ప్రాంతం అనమాట. సో దాని తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ ప్రాంతం బాగా అభివృద్ధి చెందింది. దానికి ముందు వరకు ఇది కొండలు చెట్లు పుట్టలతో ఉండేది. ఇక్కడేమో ఒక పాజిటివ్ ఎనర్జీ ఉందని చెప్పి కనుక్కొని సో ఫస్ట్ లక్ష్మీ అమ్మవారు, ఆంజనేయ స్వామి టెంపుల్స్ ఇలా ఒక్కొక్కటి బిల్డ్ చేశారనమాట. సో అప్పట్లో ఆంజనేయ స్వామి ఆలయాన్ని వచ్చి మన తెలుగు ప్రధాని అయినటువంటి పివి నరసింహారావు గారిచే ఓపెన్ చేయబడింది అనమాట ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే. ఇది పక్కనే ఉంటుంది. నెక్స్ట్ అది కూడా చూపిస్తాను నేను వీడియోలో. సో ఇలా చాలా అంటే సో అందమైన ఆలయాల సమూహమే మనకి మహాలక్ష్మి లేఅవుట్ అనమాట. సో ఇది వచ్చి ఆంజనేయ స్వామి ఆలయము. ఈ ఆలయం వచ్చి 50 సంవత్సరాలు అయింది కట్టి. ఈ ఆలయాన్ని పివి నరసింహారావు, మన తెలుగు ప్రధాని అయినటువంటి పివి నరసింహారావు గారి చేత ఓపెన్ చేయబడింది అనమాట. సో చూడండి, ఇది వచ్చి మనకి లక్ష్మీ అమ్మవారి ఆలయము. ఇక్కడ నమస్కారం చేసుకుంటున్నారు కదా జనాలందరూ. సో అది లక్ష్మీ అమ్మవారి ఆలయం. అటు పక్కనే మనకి ఆంజనేయ స్వామి ఆలయం అనమాట. సో ఆంజనేయ స్వామి ఆలయాన్ని యాక్చువల్గా ఇక్కడేమో ఒక పాజిటివ్ ఎనర్జీ ఉందని చెప్పి కనుక్కొని ఇక్కడ ఆంజనేయ స్వామి ఆలయం ఉన్నటువంటి ఈ ప్రదేశము ఫస్ట్ కొండలు చెట్లు పుట్టలతో ఉండేది. సో దాని తర్వాత యాక్చువల్గా ఈ మహాలక్ష్మి లేఅవుట్ అనేది ఫస్ట్ కొండలు చెట్లు పుట్టలతో ఉండేదని చెప్పాను కదా. ఇది కొంచెం బెంగళూరుకి అవుట్స్కర్ట్స్లో ఉండేదన్నమాట.
అప్పుడు దీన్ని నో మ్యాన్స్ ల్యాండ్ అని కూడా పిలిచేవారట. మహాలక్ష్మి లేఅవుట్ని మహాలక్ష్మీపురం అని కూడా పిలిచేవారు అప్పట్లో. స్వతంత్రం వచ్చిన తర్వాత కొంచెం డెవలపింగ్ అనేది జరగడంతో దాని తర్వాత ఇక్కడేమో ఒక పాజిటివ్ ఎనర్జీ ఉందని చెప్పి కనుగొని దాని తర్వాత ఆంజనేయ విగ్రహాన్ని ఏకశిలా విగ్రహం పైన నల్లరాతితో చెక్కబడిందనమాట. సో ఆ యొక్క ఆలయాన్ని మన తెలుగు ప్రధాని అయినటువంటి పివి నరసింహారావు గారిచే ప్రారంభించబడింది. సో ఇది వచ్చి జిల్లేడు చెట్టు. చూడండి ఎంత పెద్దగా మనకు ఒక చెట్టు వటవృక్షం లాగా పెరిగింది. సో ఆలయంలో ఒక పాజిటివ్ వైబ్ ఉంది కదా, అందుకే ఇలా పెరిగి ఉండొచ్చేమో. చాలా పెద్దగా చెట్టు వటవృక్షం లాగా పెరిగింది. నేను ఎక్కడా చూడలేదు. సో ఇదే ఫస్ట్ టైం ఇంత పెద్ద జిల్లేడు చెట్టు చూడడం అనమాట. సో ఇది ఒక చిన్న టెంపుల్ వ్లాగ్. నచ్చినట్లయితే.